నటసింహం నందమూరి బాలకృష్ణ ఇంటికి తాజాగా ఏపీ మాజీ మంత్రి రోజా వచ్చి సందడి చేసినట్టు నెట్టింట్లో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే తాజాగా నటసింహం నందమూరి బాలకృష్ణ అకౌంట్లోకి ఈ సంవత్సరం మరో అరుదైన పురస్కారం చేరింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మభూషణ్ పురస్కారాన్ని అందుకున్న నందమూరి బాలకృష్ణ తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన గద్దర్ ఫిలిం అవార్డులో ఎన్టీఆర్ నేషనల్ అవార్డుకు ఎంపికయ్యారు. ఇక ఈ యొక్క విషయం తెలిసి బాలయ్యతో పాటు ఆయన అభిమానులు కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. నిజంగా ఇది నందమూరి నామ సంవత్సరంగా చెప్పుకోవచ్చు. లెజెండరీ ఎన్టీఆర్ డెబ్బై ఐదు సంవత్సరాల నట ప్రస్తావన ఒకవైపు, బాలకృష్ణ యాభై ఏళ్ళ నట ప్రస్తావన మరోవైపు. అలాగే వరుస సక్సెస్లు, పద్మ భూషణ్ పురస్కారం, ఇలా క్షణం కూడా ఊపిరాడనివ్వకుండా ఆయన అభిమానులకు ట్రీట్ ఇస్తూనే ఉన్నారు బాలయ్య. ఇక అన్నిటిని మించి తెలంగాణ ప్రభుత్వం ఫస్ట్ టైం ఇస్తున్న గద్దర్ ఫిలిం అవార్డులో ఎన్టీఆర్ జాతీయ అవార్డును అందుకున్న మొదటి వ్యక్తిగాను బాలయ్య చరిత్ర సృష్టించారు. ఇక ఈ అవార్డు రావడం పట్ల ఆయన తన ఆనందాన్ని కూడా తెలియజేశారు. ఇక ఈ యొక్క ప్రతిష్టాత్మకమైన అవార్డుకు తనను ఎంపిక చేయడంపై బాలయ్య తెలంగాణ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి, తన అవార్డులకు సెలెక్ట్ చేసిన వారందరికీ ధన్యవాదాలు కూడా తెలిపడం జరిగింది. Gaddar film award two thousand twenty ఫోర్లో ఎన్టీఆర్ జాతీయ అవార్డుకు ఎంపిక కావడంపై బాలయ్య తనదైన శైలిలో హర్షం వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విషయం తెలియడంతో ఏపీ మాజీ మంత్రి రోజా తాజాగా బాలయ్యబాబు ఇంటికి వచ్చి తనకు కంగ్రాచులేషన్స్ చెప్పినట్టు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రోజా బాలయ్యబాబు ఇంటికి వెళ్ళి సందడి చేసి తనతో కొద్దిసేపు ముచ్చటించినట్లు, అలాగే పలు రాజకీయ ముచ్చట్ల గురించి, సినిమా విశేషాల గురించి కూడా వారు మాట్లాడుకున్నట్టు నెట్టింట్లో వార్తలైతే తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.